నమస్తే అండి. ఇవాళ కూరగాయల్ని ఎలా క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు వాటర్ వేసి అందులో కూరగాయలు వేసుకుని బెండకాయలు వేసాను నేను. అలాగే అన్ని రకాల కూరగాయలు కూడా ఇదే రకంగా ఈ ప్రాసెస్లోనే చేసేసుకోవచ్చు. ఇలా ఒక పావు గంట కానీ అలాగే నాననివ్వాలి వాటిని. ఇంకా అరగంట నానిపోయాయి. శుభ్రంగా చేత్తో ఇలా కడుక్కొని ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. ఇంకా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. స్ట్రెయిన్ చేసుకుని ఇవి మళ్ళీ ఒక 5 నిమిషాలు, ఎందుకంటే కూర రేపు చేస్తామనగా నైటు ఇలా చేసేసుకోవాలి. అప్పటికప్పుడు అంటే ఇవన్నీ ప్రాసెస్ జరగదు, అటు ఇటు కడిగేసి కూర వండేసుకుంటున్నాం. కానీ చాలా డేంజర్ అది. ఎందుకంటే వీటి మీద మందులు కొడతారు, అవి మనం పొట్టలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఒక అరగంట అలా ఉప్పులో కానీ గోరువెచ్చని నీళ్ళైతే ఇంకా మంచిది, వేసి కడిగేసి ముందు రోజు చేసుకోవాలి ఇవన్నీ. అప్పటికప్పుడు అంటే అవ్వదు, పిల్లలు బాక్సులు పెట్టాలి, హడావిడి అయిపోతుంది, ఇవన్నీ ఎక్కడ కుదురుతుంది అనిపిస్తుంది. ముందు రోజు నైట్ మాత్రం ఇలా చేసేసుకోవాలి. తర్వాత వీటిని ఎలా కట్ శుభ్రంగా ఆరిపోయి చూడండి. ఆరిపోయాక వీటిని ఏం చేయాలంటే ఇలా ముందు రోజైనా కదా, 2 రోజుల ముందైనా సరే మనం ఇవి కట్ చేసేసుకోవాలన్నమాట. కూరగాయలకి ఇంత ప్రాసెస్ అవసరమా అనిపిస్తుంది, కానీ ఇవే మెయిన్ మనకి. ఇదే హెల్త్ అనేది మనం ఎంత కేర్గా ఉన్నా ఇవే పాడు చేసేస్తూ ఉంటాయి మనల్ని. ఎందుకంటే మందులు విపరీతమైన మందులు కొడుతున్నారు. అలానే తినకుండా ఉండలేము కదా, తినాలి. కానీ ఏంటంటే కొంచెం ఇలా శుభ్రంగా బాగా కేర్ తీసుకుంటే కొంచెం మనం హెల్త్ అనేది ఉంది. ముందు రోజు మాత్రమే చేసుకోవాలి ఇవన్నీ, అప్పటికప్పుడు అంటే అవ్వదు. వంట చేసుకునేటప్పుడు ఇలా కట్ చేసేసుకోవాలి, మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా సిజర్తో కట్ చేసుకున్నా కూడా మనకి తొందర తొందరగా అయిపోద్ది పని. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ కవర్లో వేయద్దు, గుడ్డ కవర్లు ఉంటాయి కదా, గుడ్డ కవర్లు వేయండి. కానీ గుడ్డ కవర్లు అంటే మనకి ఎలా కుదురుతుంది అని అనిపిస్తుంది ఒకళ్ళకి. అలా కాకుండా ప్రతి ఇంట్లోని చిన్నపిల్లలు ఇలా తీసేసిన టీషర్ట్లు ఉంటాయి, లేదంటే మగవాళ్ళు ఈ బనీన్లు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి ఇంట్లోని టీషర్ట్లు ఉంటున్నాయి ఇప్పుడు. ఆ టీషర్ట్లను ఏం చేయాలంటే ఇలా తిరగేసుకుని ఏదైనా క్లాత్ తీసుకుని దీన్ని ఇలా కట్టేసేయాలన్నమాట. లేదంటే రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నా పర్వాలేదు.
ఇందులో వేసిన కూరగాయలు అస్సలు పాడవట్లేదు, వారం రోజులైనా అలా ఉంటున్నాయి. అది కవర్లో పెట్టినవి అయితే కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట. ఇదిగో ఇలా బ్యాగ్లో వస్తుంది కదా, ఇదిగో చూడండి బ్యాగ్లో వస్తుంది కదా. ఇందులో మనం బెండకాయలు స్టోర్ చేసేసుకోవటం. మీకు కనీసం వారం రోజులు కూడా ఇలా ఏం పాడవదు. పైగా ఈ ముచ్చు బెండకాయలు అయితే ఇలా తీసేస్తాం కాబట్టి ఇవి ముదిరిపోకుండా కూడా ఉంటాయి. తడి ఉండకూడదు, తడి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కడన్నా ఉన్నా ఈ క్లాత్ లాగేసుకుంటుంది. ఓకే, ఇదిగో ఇలా చూడండి, ఇదిగో చూడండి ఎంత బాగుందో. అంతే, ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఓకే, నచ్చిందా? ఓకేనా? ఇలా మనం జాగ్రత్తగా ఇలా పల్చగా తీసుకుంటే ఎక్కువ మనకి 1 by 1 ఒకదాని మీద ఒకటి ఇలా ఇంకొకటి ఇంకో సంచి అలా అన్ని కూరగాయలు అలా పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా?